నమస్కారం ఆంటీ, బాగున్నారా?
నమస్కారం.
మీ పేరు?
సువర్ణ.
సువర్ణ. సువర్ణ గారు ఏం చేస్తూ ఉంటారు?
ఏం లేదండి, హౌస్ వైఫ్.
హౌస్ వైఫ్, ఇంట్లోనే ఉంటారు.
ఇప్పుడు ఏం చేస్తాం, ఇక ఏజ్ అయిపోయింది కదా.
ఏడా ఏజ్ అయిపోయింది, మస్తు యంగ్గా కనిపిస్తున్నారు మాకు.
60 ఏళ్ళకి వచ్చినా ఇంకా ఏజ్గా ఉన్నావా?
అంతేనా? కానీ మాకు అట్లా కనిపిస్తలేరు కదా, మంచి ఏజ్ పర్సన్ లాగా మంచిగా ఉన్నారు, గట్టిగా ఉన్నారు.
అంతేనా? అదే అదిలే అట్లా. లోపల అన్ని రోగాలే.
అంతేనా? ఎంతమంది పిల్లలు అంటే మీకు?
షుగర్. ముగ్గురు అబ్బాయిలు.
ముగ్గురు అబ్బాయిలు. ఏం చేస్తుంటారు వాళ్ళు?
ఒక ఆయన హైదరాబాద్లో ఉంటారు, ల్యాబ్లో చేస్తారు. ఒక అబ్బాయి కార్పెంటర్ వర్క్ చేస్తాడు.
ఇంకొక అబ్బాయి?
ఇంకో అబ్బాయి కరీంనగర్లో చేస్తాడు.
ఆంటీ, ఇప్పుడు మన తెలంగాణలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, మళ్ళీ వచ్చే నెలలో 30 తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఏ పార్టీని గెలిపించుకుందాం అనుకుంటున్నారు ఈసారి?
ఇక మనం ఏ పార్టీ అంటే ఇప్పుడు ఏది మంచిగా చేస్తే అది చేస్తారు కదా.
ఏది బాగుంది అనుకుంటున్నారు మళ్ళా?
ఇక మాకు అంత తెలియదురా రాజకీయం గురించి.
అంటే మనం చూస్తూనే ఉన్నాం కదా, ఒకప్పుడు ఎట్లు ఉండే ఇప్పుడు ఎట్లు ఉన్నాయి రోడ్ల పరిస్థితి.
ఇక అది మంచిగా చేస్తుంది కావచ్చు, ఇప్పుడు చేస్తాంది కదా.
అంటే ఒకప్పుడు congress ఉన్నప్పుడు మంచిగా ఉండేనే, మళ్ళా congress ఉండే కదా అప్పుడు.
అయ్యో ఉన్నదంటే ఇక మాకు అంత తెలియదులే, అంత దీర్ఘంగా మాకు తెలియదు. కానీ వీళ్ళు వచ్చిన కాంచి అయితే కొన్ని చేస్తాడు కదా, కళ్యాణ లక్ష్మి అని, ఈ పింఛన్లు అని అవి ఇవన్నీ చేస్తాడు కదా. ఈ భూముల గురించి కూడా ఇస్తాడు కదా, ఏమంటారు అవి, అదే గుర్తు.
మంచి, అవును. గృహలక్ష్మి.
అవి చేస్తాడు కదా, బాగానే చేస్తాడు కదా.
గెలుస్తాడా ఆంటీ మరి మూడోసారి ఈసారి?
ఇక గెలవాలి మరి, గెలుస్తాడా అంటే గెలిపిస్తే గెలుస్తాడు.
మీరు గెలిపించుకుందాం అనుకుంటున్నారా మళ్ళీ?
అవును,
ఇక్కడ మీ లోకల్ ఏమైనా పనితీరు ఎట్లుంది మరి? ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు పథకాల గురించి అయినా కానీ ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు పోయి మాట్లాడుతూ ఉంటారా ఆంటీ?
మాకు పురకాన్ వస్తాడు కదా, గురికొచ్చి అని మాట్లాడతాడు అని చెప్తాడు ఆయన. ఇప్పుడు ఆయన మంచిగా వచ్చినా కానీ మంచిగా చేస్తాడు.
అంటే ఏమన్నా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే ఎమ్మెల్యే దగ్గరికి కాకుండా మీ కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటారు.
కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాం, వస్తాడు ఆయన. వర్షం పడ్డా మాకు ఇండ్లు కూలినా అవి ఇవి అయినా కూడా వచ్చి చూసిపోతాడు.
చూసిపోతాడు.
ఇప్పుడు మంచిగా చేస్తాను లెక్క ఆయన. చూస్తాను, బాగున్నది, బాగుంది.
ఆయన పనితీరు బాగుంది అయితే మీ కార్పొరేటర్.
కార్పొరేటర్ బాగా చేస్తాను. ఇప్పుడు వర్షం పడంగానే వచ్చి ఇళ్ళగా చూసిపోతాను, మంచిగానే చేస్తాను.
రోడ్ల పరిస్థితి ఎట్లుంది ఇక్కడ?
ఇక చేస్తాడు కదా, కొన్ని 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 చేసుకుంటూ వస్తాను, చేస్తాను.
అంతే కదా అంటే ఇప్పుడు ఒక ఇల్లు కట్టాలంటే ఇప్పుడు ఇటుకలు ఇసుక తీసుకొని వచ్చి పెడితే కావి, జల్లైతే కావు కదా, ఒక్కొక్కటి టైం పడుతుంది.
ఒక్కొక్కటి పైన పడుద్ది కదా అట్లా చేస్తాను మెల్లమెల్లగా.
Thank you aunty.